Hello guys, welcome back to my channel Chronicles with Sindhu. ఈరోజు అయితే ఇంకొక బ్యూటిఫుల్ రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చేసిన. అది ఏంటంటారా, chicken fry. నా ఫేవరెట్ అంటే నా ఫేవరెట్. ఎక్కువ సోది సొల్లు సుత్తి లేకుండా ఈ ప్రాసెస్ ఎట్లుంటుందో, దీన్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే చూపిస్తా. ఇంకెందుకు లేటు, let's get started. ఒక chicken తీసుకొని మనం సాల్ట్ వేసి త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. చేసిన తర్వాత మ్యారినేషన్ కోసం అయితే నేను three tablespoon of red chilli పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నా. స్పైసెస్ అనేది మీ స్పైస్ లెవెల్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నేను స్పైసీగా తింటా కాబట్టి నేను three spoons of chilli powder add చేసిన, టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్న, అట్లనే వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్న. అందులోకి మనం వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి and one tablespoon garam masala, అట్లనే one tablespoon oil and ginger garlic paste వేసి బాగా కలిపి థర్టీ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా వేడి చేయాలి. ఇప్పుడు అందులోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి, సాజీరా, లవంగ, దాల్చిన చెక్క. అవి ఫ్రై అవుతున్న టైంలో ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, కరివేపాకు వేసుకొని కలుపుకోండి. ఆనియన్స్ త్వరగా కుక్ అవ్వాలి అంటే మనం ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు and one tablespoon of salt వేసుకొని మంచిగా కలిపి కలిపి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి వన్ టేబుల్ స్పూను. ముందు మ్యారినేషన్లో వేసినాం, ఇప్పుడు ఇప్పుడు ఆనియన్స్లో వేస్తున్నాం. నాన్ వెజ్లో జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది ఎక్కువ వేసుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒక చిన్న టిప్పు. ఇప్పుడు ముందుగా చాప్ చేసి పెట్టుకున్న మింట్, కొరియాండర్ లీవ్స్ వేసి బాగా ఫ్రై చేయాలి. ఇది అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మీరు ఎంత ఫ్రై చేస్తారో టేస్ట్ అంత బాగుంటుంది. ట్రై చేయండి పక్కా. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ప్యాన్లోకి వేసి ఇట్లా నాలాగా ఓవర్ యాక్టింగ్ చేసుకుంటా స్లో మోషన్లో స్టైల్గా వేయనక్కర్లేదు. నేనేదో వీడియో కోసం అట్లా చేసినా కానీ మీరు రప్ప రప్ప వేసి పడేయండి. ప్యాన్లో వేసి మంచిగా కలిపి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది చికెన్ల నుండి. మీరైతే ఇప్పుడు చూస్తున్నట్టయితే చూసిరు కదా, వాటర్ అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు అందులోకి one tablespoon chicken masala వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు chicken పీస్ అనేది ఉడికిందా లేదా అని టెస్ట్ చేసి, ఒకవేళ ఉడికితే అందులోకి two tablespoon coconut powder add చేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టొద్దిగా, డ్రై రోస్ట్ చేసుకోవాలి. వాటర్ అంతా చికెన్లోకి అబ్జర్బ్ అయ్యేంత వరకు బాగా డ్రై రోస్ట్ చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి. మీకు ఏమైనా పని ఉంటే హాయిగా పోయి చూసుకోండి, అట్లని బయటికి పోయారు. <laughs> Just joking, okay. Yeah, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఫైనల్ టచ్ ఎట్లుండాలి, లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరన్నట్టు ఉంటుంది కదా. ఈ సిలాంట్రోతోని మంచిగా గార్నిష్ చేసుకుంటే ఉంటుంది అసలు టేస్ట్ నెక్స్ట్ లెవెల్. అబ్బా, నా భూతో నా భవిష్యత్ అన్నట్టుంది, మస్తు ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో ఎండింగ్లో అయితే మీకు ఒక సర్ప్రైజ్. మాకైతే ఈరోజు ఫుల్ మూన్, మా హస్బెండ్ అది క్యాప్చర్ చేస్తుంటే మీకు చూపించిన, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.